Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వాక్యాన్ని చదువుకుందాం. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి సెలవిస్తూ ఉన్నాడు. ఆయన ఈ యొక్క లోకములో, ఈ భూ ప్రపంచములో నా దేవుని బిడ్డలారా, ఇక్కడున్నటువంటి ఆయన జీవాహారము కాదు, కానీ ఆయన పరలోకములో నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మనకు ఆయన ఏమై ఉన్నాడు అని అంటే జీవ ఆహారము, జీవ ఆహారము అని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, నిజమే. ఎందుకనంటే ఈ శరీరానికి కావలసినటువంటి ఆహారం అయితే ఈ లోకములో దొరుకుతుంది, కానీ ఆత్మకు కావలసినటువంటి ఆహారము, నిత్య జీవానికి మనల్ని నడిపించటానికి ఒక వ్యక్తికి కావలసినటువంటి ఆహారము, ఆత్మ ఏనా ఎప్పుడు కూడా బలహీన పడకుండా ఆత్మ దిన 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 దినము బలపరచబడుతూ జీవముతోనూ సంతుష్టితోనూ నింపబడుతూ దేవుని యొక్క నిత్య జీవములో నిత్యము కూడా అక్కడ జీవించటానికి ఈనాడు ఆత్మకు కావలసినటువంటి ఆహారము ఈ భూమి మీద ఎక్కడా మనకు దొరకదు. అందుకనే ప్రభు అంటున్నాడు, ఇదిగో నా గొర్రెలకు నేను జీవమును సమృద్ధిగా ఇయ్యటానికే నేను ఈ లోకానికి వచ్చాను. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, మన ప్రభు అట మన కొరకు ఆయన ఒక ఆహారముగా మనకు ఆయన మార్చబడ్డాడు. హల్లెలూయా. నా కొరకు ఆయన, మన కొరకు ఆయన ఒక ఆహారముగా మార్చబడ్డాడు. అందుకని ఆయన అంటాడు, ఈ ఆహారము ఈ భూలోకములో దొరికినటువంటి ఆహారము కాదు, కానీ ఇదిగో ఇది పరలోకములో నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము అంటూ ఉన్నాడు. ఆలోచించండి, మన పితరులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు నా దేవుని బిడ్డలారా, అరణ్య యాత్రలో ఉన్నప్పుడు వారు ఆకలి కొనగా ఇదిగో ఆకాశము నుండి పరలోకములో నుండి వారి కొరకు మన్నా కురిపించబడిందట. మన్నా కురిపించబడింది. ఎప్పుడు తినని ఆహారము ఒక క్రొత్త ఆహారాన్ని దేవుడు వారికి భుజింపనిచ్చాడు. ఈరోజు నేను అంటాను, ఆ ఆహారము తిన్నటువంటి వారు మరణించొచ్చేమో కానీ ఆ ఆహారం తిన్నటువంటి వారు నిత్య జీవాన్ని పోగొట్టుకొని ఉండొచ్చేమో కానీ ఈ ఆహారము తిన్నవారు క్రీస్తు అనబడుతున్నటువంటి ఆయన వాక్యము, ఆయనను నా దేవుని బిడ్డలారా ఎవరైతే సమృద్ధిగా ఆ వారిలో ఆయనను నివసింపనిస్తారో, దేవుని వాక్యాన్ని నివసింపనిస్తారో వారిలో ఆలోచించండి, నిత్య జీవము ఎన్నడూ కూడా జీవము వారిలో ఉంటూనే ఉంది. వారు పరలోక సంబంధులుగా ఉన్నారు. ఎక్కడి నుండైతే ఆ యొక్క జీవాహారము దిగి వచ్చిందో అక్కడికే వాళ్ళు చేరుకుంటున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు వారిలో జీవం ఉంది కనుక. ఈ జీవము క్రీస్తు యేసు మనకు అనుగ్రహించాడు కనుక. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము చేత మనము నిత్యము కూడా జీవించు వారిమిగా మార్చబడాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ యొక్క ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకై నీకు స్తోత్రాలు. నిజమేనైనా పరలోకము నుండి మా కొరకు దిగివచ్చిన జీవాహారమును నా తండ్రి నీవు నాయనా నీకు స్తోత్రాలు. అవును నా ప్రభా, ఇదిగో నా తండ్రి నైనా మాకు జీవం ఇచ్చటానికి ఈ లోకానికి దిగి వచ్చావు, మా కొరకే ప్రాణం పెట్టావయ్యా. అవును నాయనా, ఆ జీవములో మేము కూడా నా తండ్రి నా ప్రభా అయ్యా నింపబడి నిత్య జీవానికి మేము వారసులుగా ఉండటానికి కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.